Hi friends, hello, welcome back to my channel. జీవితంలో ప్రశాంతంగా జీవించాలనుకుంటే భార్యతో కొన్ని విషయాలు చెప్పకపోవడమే మంచిది. సో అవేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ వచ్చేసి సీక్రెట్స్ను దాచడం. భర్తలు తమ భార్యలకు చెప్పే కొన్ని విషయాలు రహస్యంగా ఉంచాలని ఆచార్య చాణక్యుడు తన నీతి శాస్త్రంలో చెప్పాడు. చిన్న చిన్న విషయాలు దాచడంలో తప్పు లేదు కదా. వీటి వల్ల ప్రశాంతతతో పాటు మీ బంధం కూడా బలంగా ఉంటుంది. సెకండ్ పాయింట్ వచ్చేసి ఆర్థిక వ్యవహారాలు. డబ్బులకు సంబంధించిన వివరాలను వీలైనంత వరకు కూడా భార్యలకు చెప్పకూడదని తెలిపారు. ముఖ్యంగా పెద్దవి అయితే ఖచ్చితంగా చెప్పడమే మంచిది. కానీ చిన్న చిన్నవే అప్పుగా, విరాళంగా ఇచ్చినా భార్యతో షేర్ చేసుకోకూడదు. థర్డ్ పాయింట్ వచ్చేసి వాస్తవ ఆదాయం. భార్యకు ఎట్టి పరిస్థితుల్లో ఆదాయం గురించి చెప్పకూడదని చాణక్య నీతిలో చెప్పారు. ఆదాయం వివరాలన్నీ కూడా భార్యకు తెలిస్తే అది వారి మధ్య దూరానికి కారణమవుతుందని చాణక్యుడు తెలిపారు. ఇంకా ఫోర్త్ పాయింట్ వచ్చేసి అవమానపడ్డ విషయాలు. జీవితంలో ఎదురైన అవమానాలకు సంబంధించిన వివరాలను కూడా భార్యలతో పంచుకోకూడదని తెలిపారు. ఇది వారిని మానసికంగా బలహీనంగా మార్చడమే కాకుండా గొడవలకు కూడా దారితీసే అవకాశం ఉంటుంది. ఇంకా ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి బలహీనతల గురించి. భర్తలు తమ వీక్నెస్ గురించి తమ భార్యలకు చెప్పకూడదు. తమకు తెలియకుండానే ఈ విషయాలను వారు ఇతరులతో డిస్కస్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంకా లాస్ట్ పాయింట్ వచ్చేసి గతంలో జరిగిన ఇన్సిడెంట్స్. గతంలో మీ జీవితంలో జరిగిన లవ్ కానీ ఇతర ఎక్స్ గర్ల్స్ గురించి కానీ భార్యలతో చెప్పకూడదు. ప్రస్తుతం మీలో ఎలాంటి వేరే ఆలోచనలు లేకపోయినా ఆ ప్రస్తావన మీ మధ్య మనస్పర్ధలకు దారితీసే అవకాశం ఉంటుంది. So be careful, all the best. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.